Hello viewers, welcome to our channel Nandyal Properties. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు please subscribe the channel for more videos. మన నంద్యాల ఫారూక్ నగర్లో క్లాసిక్ షవర్మ దగ్గరలో మనకి 4 commercial shops అయితే సేల్కి వచ్చాయండి. అండ్ షాప్స్ యొక్క టోటల్ డీటెయిల్స్ విత్ సైజెస్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ టోటల్గా 1.5 సెంట్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి ఈ 4 షాప్స్. అండ్ ప్రజెంట్ మీరు చూస్తున్నది షాప్ 1 అండి. అండ్ దీని యొక్క సైజ్ వచ్చేసి మనకి 21 బై 9.5 అయితే ఉంటుంది. And this is shop 2. And దీని యొక్క సైజ్ వచ్చేసి 16 బై 9 అయితే ఉంటుంది. అండ్ టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది షాప్ 3 అండి. అండ్ దీని యొక్క సైజ్ వచ్చేసి మనకి 12 బై 9 అయితే ఉంటుంది. అండ్ మీ ప్రాపర్టీస్ ఏవైనా ఉంటే మా ఛానల్ అయితే ప్రమోట్ చేసుకోవచ్చండి. ఫర్ ప్రమోషన్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటుందండి. ప్రజెంట్ మీరు చూసిన షాప్ 4 8 బై 8 సైజ్ అయితే ఉంటుంది. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.